మణికంఠ యష్మిని పృథ్వీని వీళ్ళిద్దరిని నామినేట్ చేస్తాడు. యష్మిని నామినేట్ చేస్తూ తను చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే, సో ఇది మీరు చాలా క్లియర్గా వినండి, ఇది చాలా మొత్తం అదంతా చూడండి. యష్మి పృథ్వీ మణికంఠ మధ్య జరిగినటువంటి యొక్క నామినేషన్స్లో మణికంఠ చాలా బాగా ఆర్గ్యూ చేస్తాడు. అసలు యష్మి ఎంత ఓవర్లాప్ చేసి ఎంత అరిచేసి ఏదో టప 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 కొట్టేసి డామినేట్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా తనని చాలా కంట్రోల్ చేస్తాడు. అసలు తిను మాటలతో తినే మాత్రం తగ్గడు మణికంఠ కూడా. అది కొంచెం నచ్చుతుంది నాకు. సో యష్మిని నామినేట్ చేస్తూ చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే, ఫస్ట్ వీక్ ప్రేరణ బీబక ఉన్నప్పుడు ఆ కత్తి పొడవటంలో ఛాన్స్ ఇచ్చావు. ఆ తర్వాత హౌస్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నప్పుడు ఎటువంటి డెసిషన్ తీసుకోవట్లేదు, కొన్ని నిర్ణయాలు అనేవి బయస్గా ఉన్నాయి. సో ఇవన్నీ చెప్తాడు. అలాగే మైక్రో మేనేజ్మెంట్ చేస్తూ ఉన్నావు. సో ఈ పాయింట్స్ అనేవి చెప్తూ ఉన్నాడు. అలాగే సప్రెస్ చేస్తున్నావు అంటే ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి మాట్లాడుతుందని పూర్తిగా వినకుండా నువ్వు చేస్తేనేమో కరెక్ట్ అని అవతల వాళ్ళు చెప్తుంటేనేమో నీకేం తెలియదు ఆగు అని నన్ను ఇలా అంటున్నావు నువ్వు. సో నాకు ఇది నచ్చలేదు. ఇది మణికంఠ చెప్పినటువంటి పాయింట్స్. వీటికి సంబంధించి యష్మి మాట్లాడుతూ నేను చీఫ్గా పర్సనల్ విషయాల్లో తలదూర్చను అని అంటది. పర్సనల్ విషయాల్లో తలదూర్చను అనే పాయింట్ ఎందుకు చెప్తుంది అంటే, ఇక్కడ విషయం ఏంటి అంటే బేబక్క ప్రేరణ వీళ్ళిద్దరూ నామినేషన్స్లో ఉంటారు. వీళ్ళిద్దరిలో నుంచి ఒకళ్ళని సేవ్ చేయాలి, ఒకళ్ళని ఎలిమినేషన్కు పంపించాలి. సో అది అంటే నామినేషన్లో నామినేట్ చేసేయాలి, డైరెక్ట్ నామినేషన్ అయిపోతారు వాళ్ళు. అప్పుడు వచ్చి బేబక్కని కూర్చేసి ప్రేరణను సేవ్ చేస్తుంది. ప్రేరణని స్నేహితురాలు అనే ఒక రీజన్ చెప్తే సరిపోతుంది. కానీ తను చెప్పినటువంటి ఒక దొంగ తిరుగుడు తన వంక చూపించింది ఏంటంటే, అక్కడ బేబక్క గురించి హౌస్లో అందరూ తన వంట విషయం అనేది ఆర్గ్యుమెంట్ అవుతుంది కదా, వంట ఆ కుక్కర్ విషయం అనేది, వంట విషయం ఆ హౌస్ విషయాల్లో కూడా తన మీదకి వెళ్తున్నాయి కదా, అదంతా నాకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ పర్సనల్ విషయాలు ఏం జరుగుతున్నాయో ప్రేరణ విషయంలో అవతల వ్యక్తులు నామినేషన్ చేసినటువంటి వ్యక్తులకు ప్రేరణ, సీత, సోనియా, ప్రేరణ వీళ్ళు వీళ్ళు నామినేట్ చేసుకున్నారు కాబట్టి వీళ్ళ మధ్య ఏం జరిగింది అనేది నాకు తెలియదు. హౌస్ లో అందరూ కలిసి బేబక్క గురించి మాట్లాడుకుంటున్నారు, బేబక్క జరిగినటువంటి మిస్టేక్స్ అనేవి కూడా నేను కూడా ఆ సమయంలో ఉన్నాను కాబట్టి ఆ ఉద్దేశంతో నేను పొడిచాను బేబక్కనండి. బట్ అక్కడ కనీసం ఆలోచించగలిగితే బేబక్క తప్పు అనేది లేదు అనే విషయం బేసిక్ థింగ్ అది. కానీ బేసిక్ కామన్ సెన్స్తో ఆలోచించే ప్రతి ఒక్కడికి ఎవరికైనా తెలుస్తుంది. మనం బయట నుంచి ఆలోచించిన వాళ్ళకి చాలా మందికి ఆ విషయం అర్థమైంది కూడా. కుక్కర్ పని చేయకపోతే ఆమె ఏం చేస్తుంది, లేకపోతే వంట చేయకుండా ఉందా, పని చేయకుండా ఉందా అనే విషయం. సో నా ఫ్రెండ్ అని సేవ్ చేశా అంటే అసలు ఏ గోలా లేదు, ఏదో రీజన్ చెప్పి చేయటం అనేది కరెక్ట్గా అనిపించలేదు. ఆ ఆన్సర్ చెప్తుంది. ఇక మైక్రో మేనేజ్మెంట్ అనే విషయానికి వస్తే, ఎస్ నేను చీఫ్గా ఉన్నాను కాబట్టి ప్రతి విషయాన్ని నేను మైక్రో మేనేజ్మెంట్ నేను ప్రతిదీ నేను చీఫ్గా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అనే విషయం చెప్తున్నప్పుడు మణికంఠ మాట్లాడతాడు బయాస్గా ఉన్నావు నువ్వు అని.
బయాస్గా ఉన్నాం అనేటువంటి విషయానికి సంబంధించి ఇక్కడ బయాస్ అనేది బేబక్కకి ప్రేరణకు మధ్య బయాస్గా నువ్వు డెసిషన్ తీసుకున్నావని ఖచ్చితంగా అది ప్రాపరే. కానీ బయాస్గా తీసుకున్న అసలు ఆ విషయాన్ని ఒప్పుకోదు. ఒప్పుకోకుండా అతని మీద ఆర్గ్యుమెంట్ ఎగబడుతూ ఉంటుంది, ఓవర్లాప్ చేస్తూ ఉంటుంది, ఇంకా ఏదేదో మాట్లాడబోతూ ఉంటుంది. మాట్లాడబోతూ తనని ఇంకొక మాటలు తను మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, ఆ బొక్క ఏంటి, నీకు దమ్ము లేదా, నువ్వు వీక్, ఫేక్, ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడేస్తుంటుంది. బట్ ఇదే విషయాలు బొక్క గిక్క అని చెప్పని దమ్ము బొక్క ఇట్లాంటి మాటలు నేను మాట్లాడితే అది వేరేలాగా వెళ్ళిపోతుంది. నువ్వు మాత్రం అలా మాట్లాడద్దు, ప్రాపర్గా మాట్లాడు. నీకు అసలు చాలా స్పష్టంగా ఏమంటాడంటే, నేను చెప్పిన విషయం నీకు అర్థం కాకపోతే నేను ఎంతసేపు అయినా నీకు వివరణిస్తా, నా విషయం నీకు అర్థమైందా నీకు అని యష్మితో అన్నప్పుడు యష్మి అంటది నువ్వు చెప్పడం అయిపోయిందా అని అన్నాడు. నా పాయింట్ నీకు అర్థం అని యష్మి అన్నప్పుడు నా పాయింట్ నీకు అర్థమైందా, నీకు అర్థం కాకపోతే నేను ఎంతసేపు అయినా క్లారిటీ ఇస్తా. అసలు ఏ మాత్రం తగ్గడు మణికంఠ ఈ యొక్క ఆర్గ్యుమెంట్కు సంబంధించి. రకరకాలుగా వితండవాదం చేసే ప్రయత్నం చేస్తుంది, మధ్యలో యాటిట్యూడ్ చూపించే ప్రయత్నం చేయమాకంటే yes this is my attitude అంటే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా yes this is me also, ఇదే నా ఇంటి, నేను కూడా ఇంతే అంటే దెబ్బకు దెబ్బ దెబ్బకు దెబ్బ, అసలు ఏ మాత్రం తగ్గడు. అసలు చీఫ్గా నీకు ఒక, ఇప్పుడు నువ్వు ఒక చీఫ్ అయినప్పుడు ఒక నిర్ణయం తీసుకోగలగాలి. ఆ నిర్ణయమే తీసుకునే కెపాసిటీ లేకుండా పోయింది నీకు, ఆ క్యాపబిలిటీ లేకుండా పోయింది. చాలా నాన్ సింక్లో బిహేవ్ చేసావు, ఇష్టానుసారంగా బిహేవ్ చేసావు నువ్వు అనే విషయాన్ని మెన్షన్ చేస్తూ ఉంటాడు. ఇక అంటే ఇక్కడ మైక్రో మేనేజ్మెంట్ అనే విషయాలు వచ్చాయి కాబట్టి మైక్రో మేనేజ్మెంట్కి సంబంధించి ఏంటి మైక్రో మేనేజ్మెంట్ అంటే ఏమిటి, నువ్వు మైక్రో అసలు ఏంటి ఏం చేశాను మైక్రో మేనేజ్మెంట్ అంటే నా పని నేను చేశాను అన్నప్పుడు నీ పని ఇచ్చి పక్క తప్పుకో, అంతేగాని పిండి విసుకుతున్నారా లేదా, గాజు ఇది గిన్నెలు కడగటం, అవి చేయటం ఇవి చేయటం, ప్రతి దాంట్లో గుచ్చి గుచ్చి ఇవన్నీ అసలు అవసరం లేదు. ఒక పని అప్పచెప్పావా తప్పుకో, తర్వాత చేస్తున్నారా లేదా అని చూడు, that's it. అది స్ట్రైట్గా మాట్లాడేస్తాడు. ఇక దాని మీదే రకరకాల ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగి అసలు ఇక తిను బాగా వాదిస్తున్నాడని చివరికి ఏం చేస్తుందంటే, నువ్వు ఫ్రెండ్ అని అనుకున్నాను నేను, నన్ను మోసం చేసావు, నాతో నటించావు, ఫేక్ చేసావు అని మాట మాట్లాడుతుంది. తనిచ్చినటువంటి క్లారిటీ ఏంటంటే ఈ విషయంలో మణికంఠ, నాకు గేము ఫ్రెండ్షిప్ రెండు సపరేటు. నా ఫ్రెండ్ అయినా సరే నిఖిల్ రేపొద్దున తప్పు చేశాడంటే మాత్రం నేను తనని నామినేట్ చేస్తా. అట్లనే ఇప్పుడు నా ఫ్రెండ్ అయినా సరే నీ విషయంలో నేను ఎక్కడైనా ఇబ్బంది పడితే ఆ విషయాల గురించి బరాబర్ చెప్తా నేను అనే పాయింట్స్ని మెన్షన్ చేస్తాడు. నాకు ఇది తన పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్టే. కాకపోతే ఇక్కడ మణికంఠతో వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే, అవతల అన్ని విషయాలని మర్చిపోయి జనాలతో చాలా డీప్గా వెళ్ళిపోతాడు. ఇప్పుడు డీప్గా వెళ్ళినటువంటి వ్యక్తులతో ఉండి ఆ వ్యక్తినే ఇప్పుడు తన దగ్గర అన్ని పాయింట్స్ మనసులో ఉన్నప్పుడు అంత క్లోజ్గా అంటే ఇప్పుడు సరే యష్మితో అన్ని పాయింట్స్ ఉన్నాయనుకో, నెగిటివ్ పాయింట్స్, కానీ అంత దగ్గరగా కనిపిస్తున్నప్పుడు యష్మికి తనను ఫ్లర్ట్ చేసుకుంటూ తన దగ్గరగా ఉంటూ తనతో మాట్లాడుతూ ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏంటంటే they are friends, very good good friends అనే ఒక ఫీలింగ్ వస్తుంది. కానీ ఇన్ని పాయింట్లు వచ్చి ఇన్ని పాయింట్లు మనసులో పెట్టుకొని వాళ్ళతో అలా ఉంటూ, సో అదొక రకమైన స్ట్రాటజీనే. సో దానికి బాగా కోపం వస్తుంది, ఇన్ని పాయింట్లు మనసులో పెట్టుకొని నాతో ఇంత బాగా ఎలా ఉండగలిగాడు అనేది యష్మి వర్షన్. కానీ there is a strategy, ఖచ్చితంగా అది దానికి అవకాశం ఉంది. అవతల వాళ్ళతో మనం క్లోజ్గా ఉంటున్నంత మాత్రాన వాళ్ళలో నుంచి నెగిటివ్ పాయింట్స్ని మనం వెతికి దాన్ని టైం వచ్చినప్పుడు బయట పెట్టకూడదు అనేది మాత్రం లేదు కదా, అదే చేశాడేమో అనిపించింది. నెక్స్ట్ యష్మి మణికంఠని నేనికని ఇద్దరిని నామినేట్ చేస్తుంది. సో మణికంఠని నామినేట్ చేస్తూ నన్ను మోసం చేసావు, నా హార్ట్ బ్రేక్ చేసావు, నన్ను ఇబ్బంది పెట్టావు, నాకు అట్లా చేసావు ఇట్లా చేసావు. ఇక తను ఏదైతే అంటే రివెంజ్, అక్కడ యాక్షన్ జరిగింది, ఇక్కడ రియాక్షన్ ఇస్తుంది సేమ్. సో మణికంఠ మాట్లాడుతూ ఇలా చేసావంటే నీకు ఇదే చెప్తున్నాను నేను, గేమ్ వేరు ఫ్రెండ్షిప్ వేరు, నీకు అది అర్థం కావట్లేదు అంటే నువ్వు టాస్క్లు ఆడట్లేదు, నువ్వు ఆట గురించి మాట్లాడు, గేమ్ అనేది అంటే నువ్వు ఆట కూడా ఆడట్లేదు రా వచ్చిన నామినేషన్. అసలు మణికంఠ అనే వ్యక్తి అక్కడ కొన్ని పాయింట్స్ రైస్ చేయడం ఆపేశాడు. కానీ స్పెల్ బీలో గెలిచింది ఎవరు? ఆ మరమరాలని 250 గ్రామ్స్ లెక్క పెట్టడంలో నియర్ బై వచ్చింది ఎవరు? మణికంఠనే కదా. నువ్వు గేమ్ కూడా ఆడట్లేదురా, వచ్చి నామినేషన్ వేయించుకో అని అన్నప్పుడు ఈ పాయింట్స్ రైజ్ చేస్తే అసలు యష్మి ఎక్కడ తలపెట్టుకుంటుంది? ఈ పాయింట్స్ రైజ్ అసలు ఈ పాయింట్స్ రైజ్ చేయాల్సింది కదా మనోడు అనిపించింది నాకు. నువ్వు గేమ్ కూడా ఆడట్లేదులే రా అని. నువ్వు అసలు యష్మి అనే పర్సన్ ఏ గేము ఆడలేదు, ఏదో నక్కతోక దొక్కినట్టు ఫస్ట్లో అవటం, ఫస్ట్ వీక్ చీఫ్ అవటం, అది కూడా ఫెయిల్యూర్ చీఫ్. ఇప్పుడు లేదు నాకు నేను గేమ్ ఆడకపోయినా సరే నా అదృష్టం బాగుండి నేను చీఫ్ అయ్యానంటే నీకు అదృష్టవశాత్తు చీఫ్ పదవి వచ్చిందేమో కానీ నీ యొక్క చేతగానితనంతో అది ఫెయిల్ అయిపోయింది అనే విషయాన్ని మణికంఠ రైస్ చేసే ఛాన్స్ ఉంది అక్కడ, బట్ చేయలే. ఇంకా సింపుల్గా ఈమెకు అర్థం కావట్లేదులే వేస్ట్ అని చెప్పి, నీకు అర్థం కావట్లేదు అని చెప్పి నామినేషన్ వేయించుకుంటాడు.